ఇలాంటి పాములతో మనం ఎన్నో ఆడుకున్నాం అంటే ఇది చిమికి బచ్చా పాము. ఇది బచ్చా పాము.
బచ్చపామా? డేంజర్ పామురా బాబా, అది కలుస్తుంది. అది మీకు అర్థం కావట్లేదు. నా కళ్ళలో అద్దాలు పెట్టుకున్న ఎక్స్ప్రెషన్ మామూలుగా లోపల మాత్రం చచ్చిపోతున్నా. బాగా
నాకైతే జలుబు అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
ఒక రోజుకి 300 బాక్స్ అనమాట rent.
Hello hi guys, welcome to Shashi Kumar Nayak YouTube channel. So అందరు బాగున్నారు కదా? సో చాలా డేస్ అయిందండి నేను ఛానల్లో యూట్యూబ్ వ్లాగ్స్ చేయక. సో ఫ్రమ్ ఈ వ్లాగ్ తోటి కంప్లీట్గా నేను కంటిన్యూ చేస్తాను. సో నాతో పాటు సికిందర్, నాని వీళ్ళంతా కూడా Bangkok వచ్చినారు. సో చాలా అంటే చాలా నైస్ ఎక్స్పీరియన్స్ అండి, చాలా బాగా అనిపిస్తుంది మాకు. ఫస్ట్ టైం వచ్చాము మేము out of the country. So Bangkok ఎలా ఉంటుంది అండ్ Bangkok నియర్ బైస్ ఎలాంటి లొకేషన్స్ బాగుంటాయి అండ్ ఇక్కడ బడ్జెట్ ఎలా మనం సేవ్ చేసుకోవాలి అండ్ ఎలా ఖర్చు పెట్టుకోవాలి, ఈ వ్లాగ్ ద్వారా మీకు మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఒక రూమ్లో అయితే 2 డేస్ ఉన్నాం మేము. సో 2 డేస్ మాకు కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ రూమ్కి షిఫ్ట్ అయిపోతున్నాం, అది ఇక్కడ నియర్ బై బీచ్ దగ్గర. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కంటిన్యూగా అక్కడ నుంచి అప్డేట్స్ ఎలా కంప్లీట్గా ఇస్తామన్నమాట. సో సికిందర్ కూడా నా ఛానల్లో welcome చెప్తున్నాను, తిని కూడా వస్తున్నారు అన్నమాట, కొలాబరేట్ అవుతున్నారు.
కొలాబరేట్ అవుతున్నాను.
This guy is calls by local boy Nani. Nani గారు, ఇది నా యూట్యూబ్ ఛానల్ అండి. ప్లీజ్ ఏమైనా నా గురించి ఏమైనా మాటలు కానీ Bangkok గురించి.
Bangkok గురించి అంటే నాకు ఇంకా పూర్తిగా తెలీదు. మీ గురించి నాకు తెలుసు కాబట్టి
ఓకే,
మన శశికుమార్ నాయక్ డ్యాన్స్ మాస్టర్ తెలుసు కదా అందరికీ,
డ్యాన్స్ మాస్టర్ రైట్.
తెలుసు కదా అందరికీ. సో ఒకవేళ తెలియకపోతే
ఇది పెడతాను యూట్యూబ్లో మనల్ని. ఏదో మరి సరదాగా అప్పుడప్పుడు ఎంజాయ్ చేసుకోవాలి కదా. ఏం చేస్తామండి, ఎప్పుడు ఇంట్లో ఉంటాం, క్లాసులు చూసుకోవడం, పడుకోవడం, తినడం. అలాగే బయటకు వస్తే కొంచెం చిల్ అవ్వచ్చు. అంటే బాగా తాగను అనుకోండి, నేను కూల్ డ్రింక్ తాగుతాను కానీ బాగా ఇంత ఇంకా అవుతున్నావా? గైస్, మేము జర్నీ అయితే స్టార్ట్ అయిపోయాం. అమ్మాయి అయితే కార్ డ్రైవ్ చేస్తుంది, నాని అయితే ముందు కూర్చున్నారు.
వేరే హోటల్, మేము వేరే హోటల్కి వెళ్తున్నాం గాయస్.
సో గైస్, మేము కొత్త హోటల్కి, 5 స్టార్ హోటల్కి అయితే వచ్చేసాం ఇక్కడికి. సో మాకు మంచిగా జ్యూస్ పెట్టేశారు, తాగేసాం బాగా.
నాకైతే జలుబు అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
పైన మనం ఫైనల్గా మేము ఏంటిది
Under water world, water world.
under Under water world అంట ఈ లొకేషన్. అంటే లోన మన ఏంటి అండర్ గ్రౌండ్ లోన
మనం అండర్ గ్రౌండ్ వెళ్తాం, మొత్తం వాటర్ పైనుంచి ఉంటుంది, ఎక్వేరియం లాగా.
వాటర్ మొత్తం పైనుంచి ఉంటుంది. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది మనకి చూడ్డానికి. సో ఈ Bangkok ఇది the best అనుకుంటున్నాను చూడ్డానికి.
ఏం చేస్తున్నారు?
4 టికెట్లు తీసుకున్నామండి. ఈ 4 టికెట్లకు ఎంత పడిందంటే 1600 బాత్. మామూలుగా అక్కడ తీసుకుంటే మనకి 2000 అవుతుంది. పర్ పర్సన్ వచ్చేసి 500 బాత్ పడుతుంది. సో మేము బ్లాక్లో అమ్ముతారు కదా, మన సినిమా థియేటర్ దగ్గర బ్లాక్లో టికెట్ దొరుకుతుంది కదా,
వాళ్ళ దగ్గర ఇక్కడ ఓచర్స్ అంటే ఇక్కడ వాళ్ళు
వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఓచర్స్ యూజ్ చేసుకొని మనకి 400 బాత్కే పర్ పర్సన్ పైన ఒక 100 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చి మనకి కొనిపిస్తున్నారు అనమాట.
వాళ్ళ దగ్గర ఏదో ఉంటుంది కొనిపిస్తారు.
సో నచ్చింది మాకు. సో 2000 వేస్ట్ కాకుండా 1600లో వచ్చేసింది మనకి 4 టికెట్స్. చూడండి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాం మేము. సో చూసారు కదా గైస్ ప్లేస్ చూసారు కదా ఎంత బాగుందో అసలు. పటియా దగ్గర the world ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఎప్పుడైనా చూడండి, మీకు ఫ్రీ ఎప్పుడైనా Bangkok వచ్చేటప్పుడు కానీ మీకు ఫ్రీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు రండి. ఇందులో చేపలు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి.
చిన్నపిల్లలు చూపించినట్టు మనకా అది చిన్న చిన్న చేపలు, బుడ్డ చేపలు. ఒరిజినల్ కప్ప
ఏంటంటే
ఒరిజినల్ కళ్ళు బాబు
ఏంది అది? చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది.
చాలా చూసారు కదా గైస్, ఎంత బాగున్నాయి ఫిషెస్, చాలా నచ్చినాయి నాకైతే. దాన్ని నీకు నచ్చాయా నాని?
నచ్చి దాన్ని చేపలు కొనిపేసి
ఇది ఒకటి చేపలు చేసుకుని కాపురం చేద్దామా?
చేపలు
చాలా బాగుంది. వావ్. హాయ్. లోపలికి వెళ్ళాలి మనం.
వావ్. సో మా నాన్నకైతే ఇక్కడ చాలా మంది గుర్తుపడుతున్నారు అనమాట. సో మన మున్నోడు బాగా యూట్యూబ్ ఫేమ్ కదా.
బోడా
బాబోయ్, ఏమీ కనిపించట్లేదు.
లేదన్న, అందులో ఫిషెస్ ఉన్నాయి. అగో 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 అగో,
పడుకుందా పడుకుందా పడుకునే.
చెట్టు పుట్టది.
ఇది ఏ చేప ఉండదు అనేది డిస్ప్లే కూడా చూడొచ్చు అనమాట.
బుడ్డి బుడ్డి చేపలు ఉన్నాయన్న.
డిమో, డిమో దీని పేరు డిమో అయినా. మనం ఒక మూవీ చూసి ఉంటాం, దాంట్లో ఉంటుంది డిమో అని.
హిప్ అది
ఇగో ఇది స్పైడర్ గ్రాబ్, స్పైడర్ గ్రాబ్ అంటది.
మరిగిగా బతికే బతికే ఉందా ఇది?
అంటే ఎప్పటిదో. ఇగో ఇది.
ఈ కట్టెలతో తయారు చేసి లేకుండా అది. మా నరేష్ గారి ముద్ర ఉంది
శశి, అది ఏ టేక్ చెప్పు? అంబల టేకు.
కదా. దాని తోక చూడరా బాబు ఎంత పెద్దగా ఉందో,
ఆ తోక ముళ్ళు ఉంటుంది, అది కానీ గుచ్చుకుంటే పొట్టకాయలు గిలగిల ఆడితే.
చచ్చిపోతావా?
అన్న, ఈ చేప మీసాలు చూడన్న,
ఏ జల్ల, జల్లది,
జల్లన్న ఇదే
మీసాల చేప ఇది.
జల్లరా.
కొత్త పేరు.
కొత్త పేరు నేనే పెడుతున్నా, మీసాల చేప. ఊరి నోరు తెరుస్తుంది
నువ్వేమైనా పెడతావేమో అనుకుంది,
శంకర్ గారు లేక.
మళ్ళీ వచ్చింది ఇది.
కేక్ మళ్ళీ వచ్చింది.
పట్టుకో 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 పట్టుకో.
స్టాప్.
అది మంచిగా జారుతుంది కానీ దాని మీద నుంచి.
అది ఎంజాయ్ చేస్తుంది అది.
ఈ బద్ధకం చేపలు ఇవి,
బద్ధకం, ముత్తాల బద్ధకం.
పనికిరాని చేపలు ఇవి మా సాహుగారు లేక. బద్ధకమైన చేపలు అంటే ఇవి. మా సాహుగారు ఎప్పుడు పాపం ఏం చేత కాదు, డైరెక్ట్ అటాక్ ఉంటుందండి పాపం. ఇలాంటి చేపనే ఇది,
కొత్త బద్ధకం చేపది.
బద్ధకమైన లేజీ చేప అంటే ఇది.
ఓ my God.
ఎరుముట పాట అదే అంటారు ఎరుముట చేప.
నాలుగు కిలోలు.
Thank you, bye, వెళ్ళొస్తా. అసలు ఈ చేపల ప్రపంచం ఏందో, అసలు ఎట్లా అసలు తయారు చేసిరు ఇది. హైదరాబాద్లో ఒక్కటి ఉంటే చాలా అనుకుంటా. మన హైదరాబాద్లో ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలండి. మన రోజుకి ఒక 10 లక్షల బిజినెస్ చేసుకోవచ్చు. జస్ట్ ఎంట్రీ ఫీజు 50 రూపాయలు ఎక్కువద్దు, 10 లక్షల బిజినెస్ అవుతుంది రోజుకి. ఎవరికైనా కొంచెం ఇన్వెస్ట్మెంట్ బాగా చేసే వాళ్ళు ఉంటే ఇలాంటి పెట్టుకోండి హైదరాబాద్లో.
ఆ నోట్లో ఒక చేప తిరుగుతుంది, చిన్న చేప.
చూసాక ఏదైనా షాపింగ్ చేయాలనుకుంటే మధ్యలో ఇగో ఈ ప్లేస్ ఫ్రెండ్స్, చూడాలి చూడాలి, కొనుక్కోవాలి, ఇవన్నీ చేస్తూ ఉండాలి.
ఎటు వచ్చినాం రా? అటు వెళ్దాం. పాము
హలో హలో అండి,
తెచ్చుకున్నాను, ఇచ్చేదాన్ని 100 రూపాయలు.
దా వేయించుకుందా.
Local man అని channel, this is Shashi Kumar Nayak channel. ఇక్కడ పోతే నాకు సంబంధం ఛానల్ నేను తీసుకుంటా, ఓకేనా?
సో చాలా బరువుకుంది, నాలుగు అలా అంటుంది అనమాట. ఇది
చూసినా అవుతానా?
See no cot, no cot అంట, నో కాట్ అంటే కాటరే అంటున్నాడు. చూసారు కదా, ఇది
రాసిందా?
ఇలాంటి పాములతో మనం ఎన్నో ఆడుకున్నాం అంట. ఇది చిమికి బచ్చా పాము, ఇది బచ్చా పాము.
బచ్చ పామా? డేంజర్ పాపరా బాబా, అది కరుస్తుంది అది.
వింటుందా దీని మాటలు? విందా? మా శశి అయితే భయపడ్డాడు ఆల్రెడీగా. మా శశి వేసుకుంటున్నాడు మెల్లోను.
మరుగో
ఓ రే బాబు, ఏ బాగా తెలియదా?
డాన్సర్.
అవునన్నా అవునన్నా.
శశి దానికి ముద్దు పెట్టు.
Okay.
See kiss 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 snake kiss.
ఏ నాకు నో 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 నో
నో.
నువ్వు ముద్దు పెట్టురా
మీకు అర్థం కావట్లేదు. నా కళ్ళలో అద్దాలు పెట్టుకున్న ఎక్స్ప్రెషన్ మామూలుగా లోపల మాత్రం చచ్చిపోతున్నా.
శశి, ముద్దు పెట్టు దానికి, పర్లేదు. కిస్ అయ్యు, నేను చేస్తా తర్వాత నువ్వు చేయు.
నువ్వు దాని నన్ను చెయ్యి. క్యాచ్ చేసు. You know
చెప్పనా?
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఎవరైనా Bangkok పిల్లలతో వస్తే మాత్రం కంపల్సరీ.